ప్రభుత్వ భూములు, పార్కులు, చెరువు పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తున్న హైడ్రాకు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో వింత అనుభవం ఎదురైంది. ఇప్పటివరకు FTL బఫర్ జోన్లను కబ్జా చేశారని విన్నాం. కానీ అమీన్పూర్ పెద్ద చెరువులో తమ ప్లాట్లు కోల్పోయామని, FTL పెరగడంతో తమ ప్లాట్లు పూర్తిగా మునిగిపోయాయని బాధితులు వాపోయారు. గత పది రోజులుగా చెరువు కట్టపై జేఏసీగా ఏర్పడి నిరసన వ్యక్తం చేశారు. పలు విధాలుగా అధికారులకు ఫిర్యాదు ఇచ్చినా స్పందించకపోవడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్కు నేరుగా ఫిర్యాదు ఇచ్చారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ నుంచి హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తడంతో నేరుగా కమిషనర్ రంగనాథ్ రంగంలోకి దిగారు. ఇప్పటికీ పటాన్చెరు ప్రాంతంలో రంగనాథ్ మూడోసారి పర్యటించారు. హైదరాబాద్కు అతి సమీపంలో పటాన్చెరు ఉండడంతో ఇక్కడ భూముల ధర కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ భూములు ఎక్కువగా కబ్జాలకు గురవుతున్నాయి. స్థానికులు ఫిర్యాదులతో వాటి పరిష్కారానికి రంగనాథ్ అమీన్పూర్లోని పలు కాలనీల్లో పర్యటించి బాధితులతో మాట్లాడారు. త్వరలోనే వీటన్నిటికీ స్పష్టమైన పరిష్కారం తీసుకువస్తామని కమిషనర్ రంగనాథ్ హామీ ఇచ్చారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పెద్ద చెరువులో తమ ప్లాట్లు కోల్పోయామని బాధితులు జేఏసీగా ఏర్పడి తమకు న్యాయం చేయాలంటూ గత పది రోజుల నుంచి చెరువు కట్టపై నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిజాం కాలంలో తాగునీటి కోసం ఏర్పాటు చేసిన చెరువు విస్తీర్ణం కేవలం తొంభై మూడు ఎకరాల్లో ఉందని బాధితులు చెబుతున్నారు. ప్రస్తుతం చెరువుకు ఉన్న అలుగులు, తూములు మూసేయడంతో FTL పెరిగి ఆనాడు కొనుక్కున్న తమ ప్లాట్లు పూర్తిగా చెరువు మింగేసిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై హైడ్రా కమిషనర్ రంగనాథ్కు చెరువు పరివాహక ప్రాంతాన్ని చూపించి తమ గోడు వెళ్లబోసుకున్నారు.
చెరువు వచ్చి ఇప్పుడు మా ప్లాట్లన్నింటినీ కూడా మింగేసింది, మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. మా ఇరవై లేఅవుట్లు నైన్టీన్ ఎయిటీ సిక్స్లో అప్రూవల్ పొందాము. ఆ తర్వాత కాలంలో టూ థౌజండ్ త్రీలో అండ్ టూ థౌజండ్ ఎయిట్లో హెచ్ఎండిఏ ఉడా లేఅవుట్లు కూడా ఉన్నాయి. మాయి ఓవరాల్గా ట్వంటీ లేఅవుట్స్ ఉన్నాయి. ఈ ట్వంటీ లేఅవుట్స్లో ఒక్కొక్క లేఅవుట్కి రెండు వందలు రెండు వందల యాభై ప్లాట్ల చొప్పున మొత్తం ఐదు వేల ప్లాట్లు ఈ చెరువు నీటిలో మునిగిపోయి ఉన్నాయి. ఈ చెరువు నీటి ముంపు నుంచి మమ్మల్ని రక్షించి హైడ్రా రంగనాథ్ గారు నీరు బయటకు వదలటానికి అలుగులు తూములు ఏ మార్గం ద్వారా అయినా సరే నీరు బయటకు వదలాలని మేము కోరుతున్నాం.
పొల్యూషన్ వాటర్ అనుకోండి, తర్వాత ఈ వర్షపు నీరు అనుకోండి, ఇవన్నీ కూడా చేరి ఈ అవుట్లెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా క్లోజ్ చేయటం వలన ఈ యొక్క చెరువు విస్తీర్ణం నాలుగు వందల అరవై ఐదు ఎకరాల వరకు పెరిగి మా యొక్క ప్లాట్స్ అన్నింటిని కూడా ముంచేసిందండి.
వెంకటరమణ కాలనీలో సర్కారు పార్కును సైతం కబ్జా చేసిన గోల్డెన్కి తమ ప్లాట్లను కూడా హద్దులు లేకుండా చేసిందని బాధితులు కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు. అధికారుల నిర్లక్ష్యంతోనే ముందు తమకు అనుమతులు ఇచ్చి మళ్లీ గోల్డెన్కి వారికి కూడా అదే భూమిలో డబుల్ రిజిస్ట్రేషన్కి అనుమతి ఇచ్చినట్లు బాధితులు చెబుతున్నారు.
ఏంటంటే ఈ బిల్డర్స్ కోర్టుకు పోయారు. మా మీద పోతే కోర్టు ఏమందంటే మీకు వన్ మంత్ టైం ఇస్తున్నాము, పార్క్ ఏరియాని ఐడెంటిఫై చేసుకొని మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. ఆ రిపోర్ట్ వస్తే మాకు న్యాయం జరిగిద్ది.
అధికారులు ఏం చెప్తున్నారంటే చేస్తున్నామండి, మేము చేస్తున్నాము, చూస్తున్నామని అంటున్నారు. కానీ అది ఏం జరుగుతుంది, మన వెనకాతల నుంచి ఎంత ఏ ప్రెషర్ వస్తుంది అన్నది మనకి. కానీ వాళ్ళకేంటంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు మేనేజ్ చేస్తున్నారని మా మా ప్రగాఢ అభిప్రాయం అండి మాది.
అమీన్పూర్ మున్సిపాలిటీలో మంగళవారం హైడ్రా కమిషనర్ సుడిగాలి పర్యటన చేశారు. బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మూడు నెలల్లో సమస్యలన్నింటికీ పరిష్కారం చూపుతామని స్పష్టం చేశారు. మాజీ ఎమ్మెల్యే రాంభూపాల్ రెడ్డి పెద్దచెరువు ఎఫ్టీఎల్, శంభునికుంట, వెంకటరమణ కాలనీలో కబ్జాలు జరిగినట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు.
దాని మీద తప్పకుండా మేము ఒక టెక్నికల్ బృందాన్ని కూడా దాన్ని ఎంక్వైరీ చేపిస్తాము. చేసి తర్వాత ప్రభుత్వంతో డిస్కస్ చేసి దాని మీద డెఫినెట్గా ఒక నిర్దిష్ట టైం లోపల మేము బహుశా ఒక టూ త్రీ మంత్స్ లోపల దాన్ని ఖచ్చితంగా దాని మీద ఏదో ఒక దీన్ని ఒక రిజల్ట్ తోటి వస్తాము. ఇది మన వెంకటరమణ కాలనీ కూడా వారు కూడా పార్కు ఆక్రమించారని చెప్పేసి చెప్పారు. సో దాన్ని కూడా మేము డెఫినెట్గా దాన్ని ఎంక్వైరీ చేసి ఏదే కనుక ఒకవేళ ఆక్రమితం అయి ఉంటే కనుక దాని మీద డెఫినెట్గా చట్టపరంగా హైడ్రా యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది.
సమగ్ర సర్వే చేయించి హైడ్రా నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని కమిషనర్ రంగనాథ్ చెప్పడంతో బాధితులు ఊపిరి పీల్చుకున్నారు.